హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీరేశం మాటలు అందరికీ నచ్చాయి, ఒక్క సూర్యకి తప్ప. మీరు చెప్పింది మాకు అందరికీ నచ్చింది నాన్న. ముందు సుభాష్ మామయ్యకి ఫోన్ చేసి విషయం చెప్పండి అని రవి అనగానే వీరేశం తలూపాడు. ఏంటి వీరేశం గారు మీరనేది? ఆశ్చర్యపోతూనే అడిగాడు సుభాష్. అవును, ఎల్లుండి మంచి రోజు ఉందని పంతులు గారు చెప్పారు. చెప్పటంతో ఆ ముహూర్తమే పెట్టించాం. ఒకవేళ మీకు ఇబ్బంది ఉంటే మాత్రం వేరే ముహూర్తం పెట్టిస్తాను అన్నాడు వీరేశం. అయ్యో వీరేశం గారు, ఇబ్బంది ఏం లేదు. మీరు పెట్టించిన ముహూర్తానికే నిశ్చితార్థం జరిపిద్దాం అన్నాడు సుభాష్. సుభాష్ గారు, పెద్దగా ఆర్భాటాలు ఏమీ చేయకండి. మేము వచ్చేది ఒక పదిహేను మంది మాత్రమే. వీరేశం గారు, ఒక మాట చెప్తాను అన్నాడు సుభాష్. ఏంటి సుభాష్ అన్నాడు వీరేశం. నాకు ఖర్చు ఎక్కువ అవుతుందని ఏం ఆలోచించకండి. ఎంతమంది వచ్చినా నేను చూసుకుంటాను సౌమ్యంగా చెప్పాడు సుభాష్. లేదు సుభాష్, నీకు ఖర్చు ఎక్కువ అవుతుందని నేను సింపుల్గా చేయమంటం లేదు. ముందు పెళ్ళి ఉంది కదా, అప్పుడు అన్నీ ఘనంగా చేద్దాం అన్నాడు వీరేశం. సరే మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలానే చేద్దాం అని సుభాష్ ఫోన్ పెట్టేసి ఆనందంగా లోపలికి వచ్చాడు. ఏంటి నాన్న మీ ముఖం వెలిగిపోతుంది? తండ్రి చేతికి టీ గ్లాస్ ఇస్తూ అంది మహా. విషయం చెప్తే నువ్వు సంతోషంతో ఎగిరి గంతేస్తావు తెలుసా? సోఫాలో కూర్చుంటూ అన్నాడు సుభాష్. నేను ఎగిరి గంతేసేంత గుడ్ న్యూస్ ఏంటి నాన్న? తండ్రితో మాట్లాడుతూనే తనకి టీ తెచ్చుకుందాం అని వంటగదికి వెళ్ళింది. ఎల్లుండే నీ నిశ్చితార్థం కూతురికి వినిపించేలా కాస్త గట్టిగా అన్నాడు సుభాష్. ఏంటి? షాక్గా చేతిలో ఉన్న గ్లాస్ వదిలేసింది మహా. ఆ గ్లాస్ చేసిన చప్పుడుకి బెడ్రూమ్లో పడుకుని ఉన్న విమల విసుగ్గా పైకి లేచి, మహా వంటగదిలో ఏం చేస్తున్నానా? నీకు చెప్పాను కదా భోజనం చేసి రెస్ట్ తీసుకోమని. అయినా నా మాట వినకుండా నువ్వు పనిచేస్తున్నావా? మాట్లాడుతూనే రూమ్ నుంచి బయటికి వచ్చింది విమల. తల్లి మాటలకి షాక్ నుంచి తేరుకుని, నేనేం పనిచేయటం లేదమ్మా అని కింద పడిన గ్లాస్ స్టాండ్లో ఉన్న మరో గ్లాస్ తీసుకుని రెండూ కడిగి టీ వడగట్టి తెచ్చి తల్లికి ఒక టీ ఇచ్చి తను ఒక టీ తీసుకుంది. నువ్వు పనిచేస్తావో లేదో నాకు తెలీదా? అయినా గ్లాస్ ఎందుకు పడేశావు అని అడిగింది విమల. ఏం లేదు, చేయి జారింది అని చెప్పి బయటికి వెళ్ళి మెట్ల మీద కూర్చుంది మహా. సుభాష్ గారు సడన్గా విషయం చెప్పేసరికి తన మనసంతా గందరగోళంగా మారింది. ఏంటండి మహా అలా బయటికి వెళ్ళిపోయింది? టీ తాగుతూ అడిగింది విమల. బయటికి వెళ్ళాక ఏం చేస్తుంది? నేను చెప్పిన విషయానికి మన ఎదురుగా సిగ్గుపడలేక బయటికి వెళ్ళి సిగ్గుపడుతుంది ఖాళీ అయిన టీ గ్లాస్ పక్కన పెట్టి అన్నాడు సుభాష్. అవునా, అసలు ఏం చెప్పారు తనకి? సిగ్గు ఎందుకు సిగ్గుపడుతుంది? అర్థం కాక అడిగింది విమల. ఇంతకు ముందే వీరేశం గారు ఫోన్ చేశారు. ఎల్లుండి మంచి రోజని నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించారు నెమ్మదిగా భార్యకి అసలు విషయం చెప్పాడు సుభాష్. ఆ మాటలు వినగానే షాక్ అయి ఏంటి నిశ్చితార్థం ఎల్లుండా అని గట్టిగా అరిచింది విమల. ఏ ఎందుకే అరుస్తావ్? నీ అరుపుకి కొంప ఎగిరేలా ఉంది కోపంగా అన్నాడు సుభాష్. సారీ అండి, మీరు నిశ్చితార్థం అని చెప్పగానే నాకు మైండ్ పనిచేయలేదు. ఒక్కరోజే మనకి టైం ఉంది. మనం అన్ని పనులు ఒక్క రోజులో చేయగలమా? సందేహంతో అడిగింది విమల. కంగారు పడకు విమల, ఇప్పుడు నేను మన పంతులు గారి దగ్గరకు వెళ్ళి నిశ్చితార్థానికి ఏమేం కావాలో అన్నీ రాసి ఇవ్వమంటాను. రేపు పొద్దున్నే బయటికి వెళ్ళి అన్నీ తెస్తాను. ఏమంటావు అన్నాడు సుభాష్. ఆ పని చేద్దామండి. అప్పటికి అప్పుడు అంటే మనకి అన్నీ కుదరకపోవచ్చు. రేపు దేవి గారితో మాట్లాడి షాపింగ్కి వెళ్తాం కదా, అల్లుడికి రెండు జతల బట్టలు తీద్దామండి. ఏమంటారు అంది విమల. అలానే చేద్దామని ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. విమల, టైం తక్కువ ఉంది కదా, నువ్వు మీ చెల్లి కుమారిని జతేస్ జతేసుకొని మన కుటుంబం అందరికీ ఎల్లుండి భోజనాలని చెప్పు. అంతేకాదు నిశ్చితార్థం ఫంక్షన్కి కుటుంబంతో రావాలని మరీ మరీ చెప్పు అన్నాడు సుభాష్. మా చెల్లిని ఎందుకు తీసుకొని వెళ్ళటం? జరిగేది మన అమ్మాయి నిశ్చితార్థం కాబట్టి మన ఇద్దరం వెళ్ళి చెప్తే బాగుంటుంది అంది విమల. నేను నీతో పాటు వస్తే ఎలానే ఫంక్షన్కి టెంట్లు, స్టేజ్ డెకరేషన్ పనులు ఇవన్నీ ఎవడు పు పురమాయిస్తాడు? మీ బాబు వచ్చి పురమాయిస్తాడా? కాస్త కోపంగానే అన్నాడు సుభాష్. భర్త మాటలకి మూతి తిప్పుకొని మా బాబు ఎందుకు పురమాయించడు? మీరు మాట అడగాలి కానీ మా నాన్న మీకు అన్నింటిలో సహాయం చేస్తారు. కానీ తమరికి నామోషి కదా సాగదీస్తూ అంది విమల. చూడు, నా కొడుకు లేకపోయినా నేను ఒక్కడినే అన్నీ సంపాదించుకోగలను. అంతేకాదు ఒకరి దగ్గర చేయి చాపటం నాకు ఇష్టం లేదు. ఆ విషయం నీకు తెలుసు. అది నామోషి కాదు, నా వ్యక్తిత్వం అంతే అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు సుభాష్. భర్త మాటలకి నవ్వుకుంది విమల. నాకు తెలుసండి మీరు ఏంటో, మీ మనసేంటో నాకు తెలుసు మనసులోనే అనుకుని బయటికి వచ్చింది. మహా దీర్ఘ ఆలోచనలో ఉంది. అబ్బాయి ఇష్టమని చెప్పింది కానీ అతని గురించి పూర్తిగా తెలుసుకోకపోవటం తనకి భయంగా ఉంది. మహా నెమ్మదిగా పిలిచింది కూతుర్ని విమల. ఏంటమ్మా అని స్పృహలోకి వచ్చింది మహా. నేను మామయ్య ఇంటికి వెళ్తాను. రేపు మేము షాపింగ్కి వెళ్తాం కదా, చిన్న అక్కతో చిన్నక్కతో మాట్లాడి రేపు ఇంటికి రమ్మని చెప్తాను. ఇల్లు శుభ్రం చేసేయండి. నువ్వు ఇప్పుడు డ్రెస్ వేసుకుని సరోజ ఇంటికి వెళ్ళు అంది విమల. సరోజ ఆంటీ దగ్గరకా ఎందుకు అంది మహా. ఎందుకంటావేంటి? ఎల్లుండి నిశ్చితార్థం కదా, చేతులకు గోరింటాకు పెట్టుకోవా? ఆంటీ దగ్గర గోరింటాకు ఎర్రగా పండుతుంది. నువ్వు వెళ్ళకపోతే నేను వెళ్ళిపో వెళ్తానులే అంది విమల. అవసరం లేదమ్మా వెళ్తానని లోపలికి వెళ్ళింది మహా. కూతురు లోపలికి వెళ్ళగానే గేట్ వేసి సుబ్బు ఇంటికి వెళ్ళింది విమల.
సుభాష్ చెప్పినట్టు దగ్గర బంధువులందరికీ భోజనం చెప్పి ఇంటికి వచ్చింది. ఆ రోజు అంతా మహా డిస్టర్బ్ గానే ఉంది. మరుసటి రోజు సుభాష్, సుబ్బు ఇద్దరూ కలిసి పంతులుగారు రాసి ఇచ్చిన సామాగ్రి అంతా తెచ్చి అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళారు. సుభాష్ మాత్రం వెళ్ళలేదు. స్టేజ్లు, టెంట్లు అవన్నీ తేవాలని, ఇంకా వంటకి కావాల్సిన కిరాణా పట్టీ తేవాలని ఇంటి దగ్గరే ఉండిపోయాడు. విమల రెండో చెల్లి ఇంటికి రావడంతో ఇల్లంతా శుభ్రం చేసి బట్టలన్నీ ఉతికి తలస్నానం చేసి బయట హాల్లో కూర్చుంది మహా. మహా అని పిలిచింది మహా వాళ్ళ పిన్ని. ఏంటి పిన్ని అంది మహా. గోరింటాకు పెడతాను, చేతులు ముందుకు చాపు అని మహా చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టింది విమల చెల్లి.